హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు అన్నంలోకి మంచి పచ్చడి ఒకటి చూపిస్తానండి. అది పెసరపప్పు మామిడికాయ పచ్చడి అండి. రెండింటి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. దానికి ఏం కావాలో చూద్దాం రండి. ఇదిగోండి పెసరపప్పు, మామిడికాయ ముక్కలు ఇలా చిన్న ముక్కలు తరిగాను. ఇదిగోండి పసుపు, ఉప్పు, పోపుకి ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పునండి. కొంచెం పోపు వేయించుకోవటానికి ఆయిల్ అండి. మనకి పోపుకు ఒక్కటే స్టవ్తో పని, కొద్దిగా పని స్టవ్ తోటి. ఈరోజు ఇది ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. ముందు స్టవ్ వెలిగించుకుని పోపు వేయించేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకుని పోపుకు సరిపడా. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుని రెండు ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పుని ఒక అరగంట నానబెట్టానండి. కొంతమంది పచ్చిది కూడా చేసుకుంటారు. అది అందులో మామిడికాయ కలపకుండా పచ్చిది కొంచెం నీళ్లు జల్లేసి గట్టి పచ్చడి కింద కూడా చేసుకుంటారండి పెసరపప్పు. ఇప్పుడు ఇది ఇలా సన్నగా పోపు బాగా వేయించుకుని కమ్మగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇది వరకు అంటే సాయంత్రం ఏదన్నా చేసుకుంటే బంగాళదుంప వేపుడు, అరటికాయ వేపుడు చేసుకునేవారు. లేకపోతే కందిపప్పు పచ్చడి, పెసరపప్పు పచ్చడి అప్పటికప్పుడు చేసేసుకునేవారండి. మామిడికాయ లేకపోయినా కూడా మనం పోపు కూడా వేసుకోకుండా ఉత్తి ఇంగువను ఎండుమిరపకాయలు వేసుకుని చేసుకుంటే అప్పడాల పిండిలా ఉంటుందండి. సాయంత్రం నెయ్యి వేసుకు తింటే చాలా బాగుండేది ఆ పచ్చడి. మళ్ళీ ఈ పోపు అది వేగిన తర్వాత మీకు నేను చూపిస్తాను. పోపు ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పెసరపప్పుని మనం కావాలంటే కొద్దిగా వేయించుకుని కొంతమంది చేసుకుంటారు, అదొక రకం. చాలా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఇది మనం పూర్వం పొలాలకు వెళ్ళేవాళ్ళు ఏం చేసేవారంటే ఇంటి దగ్గర నుంచి పప్పు పట్టుకుపోయి అక్కడ నానపెట్టుకుని చక్కగా నీళ్లు పోసేసుకుని రోట్లోనూ అక్కడ చిన్న చిన్న గుంటలు ఉండేవి, ఆ గుంటల్లో నూరేసుకుని తినేసేవారండి. దానికి ఒక కథ కూడా ఉంది. ఏంటంటే రాజుగారు అటువైపు వెళ్తూ ఒక రోజున పెసరపప్పు పచ్చడి తిని 100 వరహాలు ఇచ్చారటండి ఒక కోడలికైతే అక్కడ. దానికి అంత కథ ఉందండి. పెసరపప్పు నేను తక్కువ తీసి పాడేయటానికి లేదు. ఈ పచ్చడి చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. పోపు చల్లారిన తర్వాత ఇది మిక్సీలో ముందు ఏమేమి వేయాలి, ఎలా వేయాలి అన్నది మీకు చూపిస్తాను.
ఇదిగోండి, ముందుగా మనం మిక్సీలో మిరపకాయలు వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం పోపు పైన కలుపుకోవాలి. దేనికైనా సరే రోటి పచ్చళ్ళకి చాలా చాలా బాగుంటుంది పోపు కలుపుకుంటే. ఇది ఇంకా కొంచెం నలగాలి, ఎందుకంటే అలా పచ్చిమిర్చి ఇలా అయిన తర్వాత ఇదిగో చూసారు పౌడర్ అయింది. ఇప్పుడు ఇందులో మామిడికాయ ముక్కలు వేయాలి. మామిడికాయ ముక్కలు కూడా వేయాలి. ఎందుకంటే మనకి వాటర్ అనేది పట్టదండి, ఇది నానబెట్టిన పప్పు కాబట్టి వాటర్ పట్టదు. మామిడికాయ ముక్కలకి దీనికే సరిపోతుంది. ఇది కూడా ఒక కొంచెం నలగాలి. నలిగిన తర్వాత ముందే ఉప్పు వేయకూడదు. మామిడికాయ ముక్కలు నలిగిన తర్వాత మనకి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు తడి కింద అయిపోయింది, నలగదు. ఇదిగో పసుపు వేసి ఇప్పుడు పెసరపప్పు కూడా ఇందులో వేసేద్దాం. ఎందుకంటే వాటర్ అవసరమైతే ఉండదు, ఇది నానబెట్టింది కాబట్టి మామిడికాయ తడికి పెసరపప్పు తడికి మనకి సరిపోతుంది పచ్చడికి. ఇది పూర్వం ఎందుకనో సాయంత్రం వేళల్లోనూ సాయంత్రం అంటే పెసరపప్పు పచ్చడో కందిపప్పు పచ్చడో శనగపప్పు చేసేవారండి. ఎందుకంటే అందరూ అలా నెయ్యి వేసుకుని సాయంత్రం ఇంతంత అన్నం తినేవాళ్ళు. మేము కూడా మా బామ్మగారు మా అమ్మగారు కూడా మాకు అలాగే చేసి పెట్టేవారు. కానీ ఇప్పుడు అందరూ ఏవేవో రాత్రి టిఫిన్ కాబట్టి మనకి ఎలాంటివి తినాలని ఉన్నప్పుడు పొద్దున్న దాంట్లోనే చేసేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలాగ మళ్ళీ ఒకసారి కలుపుకుని మరీ ముద్దగా జిగురు జిగురుగా కాకుండా కొద్దిగా మెత్తగాను గరుగ్గా ఉండేలాగా చూసుకోవాలి. కొద్దిగా వాటర్ అవసరమైతే కొద్దిగా పోసుకుందాం, లేకపోతే అవసరం ఉండదు అసలు, కానీ కొంచెం పోసుకుందాం.
కమ్మని పచ్చడి కాబట్టి మామిడికాయ వేసాం కాబట్టి సరిపడ ఉప్పు వేసుకోవాలి. అదే మనం మామూలుగా పచ్చడి మామిడికాయ లేకుండా చేసుకుంటే మాత్రం పెసరపప్పులో ఉప్పు చాలా ఎక్కువ అయిపోతుంది. అందుకని సమానంగా చూసుకుని వేసుకోవాలి. చూసారా, ఇదిగో ఇలాగా మనం గ్రైండ్ చేసేసుకున్నాం. రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఇది. ఇది అది అన్నంలోను నూనె ఇష్టమైతే నూనె వేసుకు తినచ్చు, లేదంటేను నెయ్యి అయితే నెయ్యి వేసుకు తినచ్చు. ఎక్కువ నూనె పప్పు నూనె వేసుకు తింటే చాలా బాగుంటుంది పచ్చడి. చూసారా, 5 నిమిషాల్లో చేసి పెట్టేసుకోవచ్చు మనం పిల్లలకైతేను. చాలా ఇష్టంగా కూడా తింటారు. పెసరపప్పుతోటి చాలా రకాలు చేసుకోవచ్చు మనం. ఈ మామిడికాయ వేసుకోవచ్చు, లేదంటే ఉత్తిన అప్పడాల పిండిలా చేసేసుకోవచ్చు. రకరకాలుగా పెసరపప్పు పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇదే నువ్వుపప్పు మామిడికాయ కూడా చేసుకోవచ్చు. ఇక పైన ఈ పోపు ఈ విధంగా కలుపుకుందాం. పైన వేసుకుంటే పంట కింద పడుతూ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతేనండి, పెసరపప్పు పచ్చడి తయారైపోయింది. చూసారా ఎంత ఈజీగా చేసేసుకున్నామో పెసరపప్పు పచ్చడిని. స్టవ్తో ఎక్కువ పని లేదు. ఇదిగోండి, మీ అందరి కోసం కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా పెసరపప్పు మామిడికాయ పచ్చడి తయారు చేశానండి. చూసారా ఎంత సులువుగా చేసేసుకున్నాం, 10 నిమిషాలు కూడా పట్టలేదు పచ్చడి చేయడానికైతే. మనకి స్టవ్ దగ్గర కూడా ఎక్కువ పని లేదు. దీంట్లోనూ పచ్చిమిరపకాయలు వేయవలసిన అవసరం లేదండి, ఎండుమిరపకాయలతోటే. మనం మామూలుగా మామిడికాయ లేకుండా పెసరపప్పు నానబెట్టి చేసుకుంటే మాత్రం ఎండుమిరపకాయలు ఇంగువకు వేసేసుకోవచ్చు, పోపు కూడా అవసరం లేదండి. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుందండి. చెప్పటం కాదు, మీరే చేసుకు తిని చూడండి. నేను చెప్పిన విధంగా తయారు చేసుకుని మీ ఇంట్లో అందరూ తిని ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మిమ్మల్ని కలుస్తా. బాయ్.